అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. ఈరోజు చిత్తూరు నియోజకవర్గం నుండి మా ఇద్దరు విప్పులు కంచర్ల శ్రీకాంత్ గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు, అలాగే చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు, మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ దొరబాబన్న గారు, మా తుడా చైర్మన్ కటారి హేమలత గారు, అలాగే కాజూర్ బాలాజీ అండ్ వసంత్ అన్న అందరూ బయలుదేరి సెక్రటరీస్, పార్టీ బేరర్స్ అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్గా బయలుదేరుతున్నాం. అదే ఎంజాయ్మెంట్తో తిరిగి ఇదే ప్లేస్కి వచ్చి చేరుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ all the best for twenty five.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒక పండగ రోజు. అందరూ సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ ఎలా జరుపుకుంటారో తెలుగుదేశం పార్టీ కుటుంబం అంటే జరుపుకునే పండగ మహానాడు. మూడు రోజుల పాటు పండగ. అందరూ కార్యకర్తలు అందరూ నాయకులు అందరూ కూడా ఒక వేదిక మీదకు వచ్చి కలుసుకొని తెలుగుదేశం పార్టీ రాబోయేటటువంటి సంవత్సరంలో చేయాల్సిన పనులు, తీర్మానాలు పార్టీ పరంగా కావచ్చు, ప్రభుత్వ పరంగా కావచ్చు, ఏం చేయాలనే తీర్మానాలు కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే రాష్ట్ర జాతీయ కార్యవర్గం నిర్వహించి ప్రజలకు ఏం చేయాలి, ఏ విధంగా చేయబోతున్నాం అనే అంశాలు కూడా వివరిస్తారు. మన అందరి స్ఫూర్తి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో ఎలా కష్టపడుతున్నారో మనం అందరం చూస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ మన మీద, మన పార్టీ మీద, మన నాయకుడి మీద ఉన్న నమ్మకంతో మొన్న ఆయన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసేదానికి అందరూ కలిసి ముందుకొచ్చారు. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అందరూ సహకరించి ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉన్నా ఒక కుటుంబం లాగా మనం భావించుకొని ఈరోజు ఈ మూడు రోజులు జరిగే సమావేశంలో అన్నీ చర్చించుకొని మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించేదానికి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త సైనికుల్లాగా పనిచేయాలని చెప్పనేసి కోరుకుంటూ ఈరోజు చిత్తూరు నియోజకవర్గం నుంచి మహానాడు పాదయాత్రకి ప్రారంభమవటం నాకు చాలా సంతోషంగా ఉంది మీ అందరితో కలిసి. ఎందుకంటే ఇక్కడ నాకు ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కష్టకాలంలో అంటే వై వైఎస్ఆర్సీపీ అంటే భయపడేటటువంటి కాలంలో నా కోసం ఎదురు నిలబడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించడం కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పేరు పేరున మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్పెషల్గా స్పెషల్
ఇదే స్ఫూర్తితోటి మనం ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. అలాగే చిత్తూరు నియోజకవర్గంలో ఒక యువకుడు ఇక్కడ చిత్తూరు ఎమ్మెల్యేగా ఉన్నారు, జగన్మోహన్ గారు. ఆయన కూడా చాలా కష్టపడి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు నాకు పూర్తి స్థాయిలో అహర్నిశలు ఆ రోజు జగన్ గారు లేరు, దొరబాబు అన్న గారు ఉన్నారు, ఆయన కూడా ఇక్కడ లేరు.
లేరు అంటే
ఇన్ఛార్జిగా దొరబాబు అన్న గారి ఆధ్వర్యంలో చిత్తూరు నియోజకవర్గంలో అక్కడ సురేంద్ర అన్న, మన సెక్రటరీ గారు, అందరూ బాలాజీ అన్న కావచ్చు, హేమలత కావచ్చు, సుబ్రహ్మణ్యం కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరూ కష్టపడి, రాజశేఖర్ గారు ఉన్నారు ఆ రోజు డేటా కానీ అంతా కూడా ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ కష్టపడ్డారు.
ఏం లేరు.
వాళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. ఈరోజు చిత్తూరు నియోజకవర్గం నుండి మా ఇద్దరు విప్పులు కంచర్ల శ్రీకాంత్ గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు, అలాగే చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు, మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ దొరబాబన్న గారు, మా తుడా చైర్మన్ కటారి హేమలత గారు, అలాగే కాజూర్ బాలాజీ అండ్ వసంత్ అన్న అందరూ బయలుదేరి సెక్రటరీస్, పార్టీ బేరర్స్ అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్గా బయలుదేరుతున్నాం. అదే ఎంజాయ్మెంట్తో తిరిగి ఇదే ప్లేస్కి వచ్చి చేరుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ all the best for twenty five.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒక పండుగ రోజు. అందరూ సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ ఎలా జరుపుకుంటారో తెలుగుదేశం పార్టీ కుటుంబం అంటే జరుపుకునే పండగ మహానాడు. మూడు రోజుల పాటు పండగ. అందరూ కార్యకర్తలు అందరూ నాయకులు అందరూ కూడా ఒక వేదిక మీదకు వచ్చి కలుసుకొని తెలుగుదేశం పార్టీ రాబోయేటటువంటి సంవత్సరంలో చేయాల్సిన పనులు, తీర్మానాలు పార్టీ పరంగా కావచ్చు, ప్రభుత్వ పరంగా కావచ్చు, ఏం చేయాలనే తీర్మానాలు కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే రాష్ట్ర జాతీయ కార్యవర్గం నిర్వహించి ప్రజలకు ఏం చేయాలి, ఏ విధంగా చేయబోతున్నాం అనే అంశాలు కూడా వివరిస్తారు. మన అందరి స్ఫూర్తి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో ఎలా కష్టపడుతున్నారో మనం అందరం చూస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ మన మీద, మన పార్టీ మీద, మన నాయకుడి మీద ఉన్న నమ్మకంతో మొన్న ఆయన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసేదానికి అందరూ కలిసి ముందుకొచ్చారు. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అందరూ సహకరించి ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉన్నా ఒక కుటుంబం లాగా మనం భావించుకొని ఈరోజు ఈ మూడు రోజులు జరిగే సమావేశంలో అన్నీ చర్చించుకొని మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించేదానికి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త సైనికుల్లాగా పనిచేయాలని చెప్పనేసి కోరుకుంటూ ఈరోజు చిత్తూరు నియోజకవర్గం నుంచి మహానాడు పాదయాత్రకి ప్రారంభమవటం నాకు చాలా సంతోషంగా ఉంది మీ అందరితో కలిసి. ఎందుకంటే ఇక్కడ నాకు ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కష్టకాలంలో అంటే వై వైఎస్ఆర్సీపీ అంటే భయపడేటటువంటి కాలంలో నా కోసం ఎదురు నిలబడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించడం కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పేరు పేరున మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్పెషల్గా స్పెషల్
ఇదే స్ఫూర్తితోటి మనం ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. అలాగే చిత్తూరు నియోజకవర్గంలో ఒక యువకుడు ఇక్కడ చిత్తూరు ఎమ్మెల్యేగా ఉన్నారు, జగన్మోహన్ గారు. ఆయన కూడా చాలా కష్టపడి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు నాకు పూర్తి స్థాయిలో అహర్నిశలు ఆ రోజు జగన్ గారు లేరు, దొరబాబు అన్న గారు ఉన్నారు, ఆయన కూడా ఇక్కడ లేరు ఇన్ఛార్జిగా.
లేరు అంటే
దొరబాబు అన్న గారు ఆధ్వర్యంలో చిత్తూరు నియోజకవర్గంలో అక్కడ సురేంద్ర అన్న, మన సెక్రటరీ గారు, అందరూ బాలాజీ అన్న కావచ్చు, హేమలత కావచ్చు, సుబ్రహ్మణ్యం కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరు కష్టపడి, రాజశేఖర్ గారు ఉన్నారు ఆ రోజు డేటా కానీ అంతా కూడా ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ కష్టపడ్డారు.
ఏం లేరు.
వాళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. ఈరోజు చిత్తూరు నియోజకవర్గం నుండి మా ఇద్దరు విప్పులు కంచర్ల శ్రీకాంత్ గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు, అలాగే చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు, మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ దొరబాబన్న గారు, మా తుడా చైర్మన్ కటారి హేమలత గారు, అలాగే కాజూర్ బాలాజీ అండ్ వసంత్ అన్న అందరూ బయలుదేరి సెక్రటరీస్, పార్టీ బేరర్స్ అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్గా బయలుదేరుతున్నాం. అదే ఎంజాయ్మెంట్ తో తిరిగి ఇదే ప్లేస్కి వచ్చి చేరుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ all the best for twenty five.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒక పండుగ రోజు. అందరూ సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ ఎలా జరుపుకుంటారో తెలుగుదేశం పార్టీ కుటుంబం అంటే జరుపుకునే పండగ మహానాడు. మూడు రోజుల పాటు పండగ. అందరూ కార్యకర్తలు అందరూ నాయకులు అందరూ కూడా ఒక వేదిక మీదకు వచ్చి కలుసుకొని తెలుగుదేశం పార్టీ రాబోయేటటువంటి సంవత్సరంలో చేయాల్సిన పనులు, తీర్మానాలు పార్టీ పరంగా కావచ్చు, ప్రభుత్వ పరంగా కావచ్చు, ఏం చేయాలనే తీర్మానాలు కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే రాష్ట్ర జాతీయ కార్యవర్గం నిర్వహించి ప్రజలకు ఏం చేయాలి, ఏ విధంగా చేయబోతున్నాం అనే అంశాలు కూడా వివరిస్తారు. మన అందరి స్ఫూర్తి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో ఎలా కష్టపడుతున్నారో మనం అందరం చూస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ మన మీద, మన పార్టీ మీద, మన నాయకుడి మీద ఉన్న నమ్మకంతో మొన్న ఆయన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసేదానికి అందరూ కలిసి ముందుకొచ్చారు. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అందరూ సహకరించి ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉన్నా ఒక కుటుంబం లాగా మనం భావించుకొని ఈరోజు ఈ మూడు రోజులు జరిగే సమావేశంలో అన్నీ చర్చించుకొని మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించేదానికి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త సైనికుల్లాగా పనిచేయాలని చెప్పనేసి కోరుకుంటూ ఈరోజు చిత్తూరు నియోజకవర్గం నుంచి మహానాడు పాదయాత్రకి ప్రారంభమవటం నాకు చాలా సంతోషంగా ఉంది మీ అందరితో కలిసి. ఎందుకంటే ఇక్కడ నాకు ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కష్టకాలంలో, అంటే వై వైఎస్ఆర్సీపీ అంటే భయపడేటటువంటి కాలంలో నా కోసం ఎదురు నిలబడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించడం కోసం కృషి చేసిన ప్రతి